అయోధ్య బాలరాముడి విగ్రహం అయోధ్యలో ప్రాణప్రతిష్ఠకు ముందే గర్భగుడిలో విరాజితుడైన బాలరాముడి విగ్రహ ఫోటోలు బయటకొచ్చాయి. మైసూరు శిల్పి అరుణ్ యోగిరాజ్ రూపొందించిన యాభై ఒక్క అంగుళాల ఎత్తు ఉన్న కృష్ణశిలా విగ్రహం అందరినీ మంత్రముగ్ధుల్ని చేస్తోంది. ఐదేండ్ల బాలుడు మందస్మిత వదనంతో ఉన్నట్టుగా రూపొందించిన ఈ విగ్రహానికి బంగారు ధనుస్సును, బాణాన్ని అమర్చనున్నారు. ఈ నెల ఇరవై రెండున ప్రాణప్రతిష్ఠ జరగనుండగా ఆ కార్యక్రమాన్ని అట్టహాసంగా నిర్వహించేందుకు శ్రీరామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ విస్తృత ఏర్పాట్లు చేస్తోంది. అయితే అయోధ్య రామాలయం గర్భగుడిలో ప్రాణప్రతిష్ఠ చేయనున్న బాలరాముడి విగ్రహ ఫోటోలు శుక్రవారం రిలీజయ్యాయి. అయితే కొన్ని ఫోటోల్లో రాముడి కండ్లకు పసుపు వర్ణ వస్త్రం కట్టి ఉంది. మరికొన్ని ఫోటోలు నేత్రాలకు పసుపు వర్ణ వస్త్రం లేకుండా రిలీజయ్యాయి. దీనిపై శ్రీరామ జన్మభూమి తీర్థక్షేత్ర ముఖ్య పూజారి ఆచార్య సత్యేంద్రదాస్ మాట్లాడుతూ ప్రాణప్రతిష్ఠ పూర్తయ్యే వరకు శ్రీరాముడి విగ్రహం కండ్లను బహిర్గతం చేయరని ఆయన తెలిపారు. కండ్లకు ఉన్న వస్త్రాన్ని తీసి ఉన్న ఫోటోలు నిజమైనవి కావు అని సత్యేంద్రదాస్ పేర్కొన్నారు. సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న బాలరాముడి విగ్రహం కళ్ళు కనిపించిన ఫోటోలు నిజమైనవే అయితే ఫోటోలను లీక్ చేసిన వారిపై విచారణ చేపట్టాలన్నారు. కండ్లను ఎవరు చూపించారు, ఆ ఫోటోలు ఎలా బయటకు వెళ్లాయో తెలియాలని ఆయన అన్నారు. అయితే బాలరాముడి విగ్రహాన్ని మైసూరుకు చెందిన శిల్పి యోగిరాజ్ చెక్కారు. యాభై ఒక్క అంగుళాల ఎత్తు ఉన్న ఈ విగ్రహాన్ని కృష్ణశిలపై చెక్కారు. బాలరాముడి విగ్రహంలో ఆధ్యాత్మిక వైభవం ఉట్టిపడుతోంది. పంతొమ్మిది వందల ఎనభై మూడులో జన్మించిన యోగిరాజ్ ఎంబీఏ చేశాడు. శిల్పకళపై మక్కువ ఉన్న యోగిరాజ్ రెండు వేల ఎనిమిదిలో తన కుటుంబ సంప్రదాయం అనుసరించి శిల్పకళా నైపుణ్యం పెంచుకుని పలు విగ్రహాలను రూపొందించాడు. ఢిల్లీలోని ఇండియా గేట్ వద్ద ఆకర్షణీయంగా ఉండే ముప్పై అడుగుల పొడవైన నేతాజీ సుభాష్ చంద్రబోస్ విగ్రహం, కేదార్నాథ్లో ప్రతిష్ఠించిన పన్నెండు అడుగుల ఆదిశంకరాచార్య విగ్రహాన్ని కూడా యోగిరాజ్ చెక్కటం విశేషం.